ఆత్మఫలం లేకుండా సంఘంలో ఏ పెత్తనం చేయకూడదు అనమాట వాళ్ళు. అంతే, లే చేయకూడదు. మెయిన్ మెయిన్ మన ఆస్తి ఏంటంటే ఆత్మఫలమే. మన ఆత్మఫలం ఉన్నప్పుడే కొద్ది కష్టం వచ్చినా మళ్ళా మనం దిద్దుకోగలుగుతాం, నిలబడగలుగుతాం, కట్టుకోగలుగుతాం. ఎన్ని సంవత్సరాలు కట్టుకోవట్లేదంటే మనకేం లేదు, ఆత్మఫలం లేదు. ఆలోచన చేయండి ఒకసారి, మీరు ఆలోచన చేసుకోండి. నేను బాగా ఇష్టపడే ఒక సంఘం ఉంది బైబిల్లో, దాన్ని తెస్సలోనిక సంఘం. మీకు కూడా ఇష్టమే. ఏ సంఘం అది? తెస్సలోనిక సంఘం, ఆత్మతో నడిచే సంఘం. పరిశుద్ధ ఆత్మ కలిగే ఆనందం ఉందంట. కలిగే పెద్ద ఉపద్రవాలను కూడా జయించుకుని వాక్యాన్ని స్వీకరిస్తున్న సంఘం అది.
అంగీకరించి
వాక్యాన్ని ఎక్కడి నుంచి తీసుకున్నారట? బగ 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 మండుతున్న సమస్యల్లోంచి చెయ్యి పెట్టి లాగుతున్నారట. అది నా కోసమని. శ్రమల్లోంచి వాక్యం తీసుకోవటం మామూలు విషయమా? గొప్ప ఉపద్రవాల్లో అంగీకరించే దేనిది?
వాక్యము అంగీకరించి
వాక్యం. దేన్ని బట్టి? పరిశుద్ధాత్మ అందల ఆత్మ ఆనందం నీకుంటే ఎంత ఉపద్రవంలో వాక్యం తీసుకుంటావు, ఎంత గద్దింపులైనా చీ అన్న చా అన్న.
పరిశుద్ధాత్మ వలన వలన.
కాబట్టి మీరు ఎంత ఉపద్రవం వచ్చినా ఏం స్వీకరించాలా? వాక్యాన్ని స్వీకరించాలా. వాక్యాన్ని వదిలేసిపోతున్నావు ఏంటి? వాక్యం నాకు వద్దండి, వాక్యం వద్ద సంఘం మారిపోతాను. ఉపద్రవంలో కూడా వాక్యాన్ని స్వీకరించాలి. ఎప్పుడు నువ్వు స్వీకరించగలవంటే పరిశుద్ధాత్మల ఆనందం. ఇదే సంఘ క్షేమాభివృద్ధి. ఒకటి నీ క్షేమాభివృద్ధి, రెండు అందరు క్షేమాభివృద్ధి, మూడు సంఘ క్షేమాభివృద్ధి. సంఘ క్షేమాభివృద్ధి కోసం పరిశుద్ధాత్మను ఆనందించండి, వాక్యాన్ని స్వీకరించండి. మీ అందరి ప్రయోజనం కోసం ఆత్మ వరాలను సంపాదించుకోండి. ఆ వరం ఏ వరం దేవుడిచ్చాడు పరిశుద్ధాత్ముడు ఎవరికి ఏ వరం కాలు ఇస్తాడు, ఆ వరాన్ని మీరు కాపాడుకోండి. అప్పుడు మీరు ప్రయోజనకరంగా ఉంటారు. అందరి ప్రయోజనం సంఘ క్షేమాభివృద్ధి కోరుతున్న మీరు మీరు క్షేమంగా ఉండాలి ముందు. అందుకుని ఆత్మబలం సంపాదించండి.